మీ అధికార కరపత్రిక ఈనాడు, మీకు సంబంధించి బాకా ఊదేటువంటి పత్రిక, మామూలు పత్రిక కాదు. మీకు నిద్ర లేస్తే బాకా ఊదేటువంటి పత్రిక. అది చూడండి, ఆ క్లిప్పింగ్ మీద చూడండి ఏమని రాశారు. కిలో రూపాయి, అరటి కిలో రూపాయి, టన్ను వెయ్యి రూపాయి. పక్కనే పశువులు మేసేటువంటి ఫోటో కూడా వేసాడు ఈనాడు. కనీసం చంద్రబాబు నాయుడు కనువిప్పు పాపం ఈనాడు పత్రిక కూడా ఏదో రాసాం అడ్డమైనటువంటివన్నీ కనీసం ఒక పర్సెంట్ అన్నా రాయకపోతే బాధపడతారు కదా ప్రజలు, మనల్ని ఏదన్నా మరీ పట్టించుకోరేమో రైతులని చెప్పి చెప్పి వేసినటువంటి ఆర్టికల్. మామూలుగా వెయ్యరు, వెయ్యికి వెయ్యికి వేసినటువంటి ఆర్టికల్. కిలో అరటి రూపాయి అంటే కనీసం ఈ ప్రభుత్వానికి ఏమైనా రైతుల పట్ల ఎంత శ్రద్ధ ఉంది అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాలి. చెట్ల మీద కాయలు వేస్తున్నారు, పంటని ట్రాక్టర్లతో దున్నేస్తున్నారు, పశువులకు మేతగా వేస్తున్నారు. వైఎస్ఆర్ కడప, అనంతపురం జిల్లాలకు సంబంధించి ఎక్కువగా సాగు చేస్తే ఆ రెండు జిల్లాలోనే దాదాపుగా అరవై వేల ఎకరాల అరటి సాగు చేస్తే అరటి సాగుకు సంబంధించినటువంటి రైతులు పొలం అని చెప్పి చెప్పి ఏడ్చి ఈ రోజు వాటిని కోసి తేవడానికి కూడా కూలి డబ్బులు కూడా మిగిలినటువంటి పరిస్థితుల్లో ఈ రోజు రెండు వేల రూపాయలు ఉన్నటువంటిది వెయ్యి రూపాయలకు పడిపోతే దళారులు ఆ విధంగా దోచుకుంటూ ఉంటే, మార్కెట్లో ఏమో రేటు ఉంటే, ప్రభుత్వం చోద్యం చూస్తూ పట్టించకుండా నాటకాలు ఆడుతుంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఎప్పుడన్నా ఉండిందా?